హాయ్ అండి, hello, welcome to our channel KL all in one. నేను 4 స్పూన్లు గోధుమ పిండిని, 1 స్పూన్ బొంబాయి రవ్వని, కొద్దిగా వాము ఉప్పుని వేసుకుని ఇలా పిండిని చపాతీ పిండిలా చేసుకున్నానండి. దాన్ని ఒక చపాతీలా ఒత్తుకున్నాను. చూసారండి, ఇలా పలచగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న దాన్ని అది ఒక షేప్లో లేదు కదండి, నాలుగు వైపులా కూడా ఎడ్జ్లు కట్ చేసుకోవాలండి. నాలుగు వైపులా ఎక్సెస్ పీసులన్నీ కూడా చతురస్రాకారం ఉండేలాగా ఎడ్జుల్ని కట్ చేసుకుంటున్నాను. మొత్తం అన్నిటినీ కూడాను కట్ చేసుకున్నానండి. ఇలాగా నేను దీంతో మీకు చిట్టి కాజాలను తయారు చేయడం చెప్తున్నాను. చిట్టి కాజాలను తయారు చేయడం ఎలా? ఇలా ఎడ్జులు కట్ చేసుకోవాలండి. ఎక్సెస్ అంతా కట్ చేసుకున్న తర్వాత దాన్ని స్లోగా మొత్తం అంతా కూడా ఫోల్డ్ చేసుకోవాలండి. చూసారండి, మొత్తం అంతా అలా ఫోల్డ్ చేసుకోవాలి. చతురస్రాకారం అయిపోయిన తర్వాత ఏ సైడ్ నుంచి మనం ఫోల్డ్ చేసుకున్నా పర్వాలేదండి. మొత్తం అంతా కూడా ఫోల్డ్ చేసుకోవాలి. అలా స్లోగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ అయిపోయిన తర్వాత దాన్ని కొంచెం మనం గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. అంటే బల్ల పరుపులా ఉండేలాగా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. అంటే లోపల ఉండే లేయర్స్ అన్నీ కూడా కొంచెం నూనెలో వేసిన వెంటనే అత్తుకోకుండా విడిపోకుండా ఉంటాయి కాబట్టి అలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ స్టవ్ మీద కళాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నానండి. ఇలా కాజాలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఆయిల్ కూడా లో ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే కాజాలు పైనంతా మాడిపోయి లోపల వేగకుండా అయిపోతాయండి. లో ఫ్లేమ్ ఉంచుకుని బాగా ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా ఈ కాజాలన్నింటిని కూడా ఒక్కసారే వేసుకోవచ్చండి. మనం 10-15 ఒకసారి వేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి చాలా చిన్నవిగా ఉంటాయి కదా. దీంట్లో వాము ఉండడం వల్ల పిల్లలు కూడా తినడానికి చాలా చిన్నగా ఉంటాయి, చూడడానికి ఇష్టపడతారు, తినడానికి. వాము ఉండడం వల్ల వాళ్ళకి జీర్ణశక్తి ఉంటుంది, అజీర్ణం రాకుండా ఉంటుందండి. ఇలా మొత్తం అన్నిటిని కూడా ఒకసారే వేసుకోవచ్చు. వాటి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేసుకోవాలండి. చూసారండి, ఇవి మీకు చాలా అంటే చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్నపిల్లలకి ఎంతో ఇది ఆరోగ్యకరమైన ఫుడ్ అండి గోధుమ పిండి. బాయ్.